ఆరోగ్య వాహిని మొబైల్ వాహనం ను ప్రారంభించిన కలెక్టర్. narayanpet జిల్లాలోని దామరగిద్ద మండలం కంసాన్ పల్లి గ్రామంలో మంగళవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆరోగ్య వాహిని మొబైల్ వాహనం క్లినిక్ వాహనాన్ని ప్రారంభించారు. కనీస ప్రాథమిక వైద్య సదుపాయం లేని మారుమూల గ్రామాలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలనే లక్ష్యంతో ఆరోగ్య వాహిని నిర్వాహకులు సాయి ప్రతాప్ దామరగిద్ద మండలానికి ఆరోగ్య వాహిని మొబైల్ వాహనం ను ఏర్పాటు చేయగా దామరగిద్ద మండలం కంసాన్ పల్లి గ్రామంలో ఆ అంబులెన్స్ ను కలెక్టర్ ప్రారంభించి మాట్లాడారు. ఆరోగ్య వాహిని మొబైల్ వాహనం ను నిర్వాహకులు సాయి ప్రతాప్ మొదటగా narayanpet మండలంలోని 10 గ్రామాలకు ఏర్పాటు చేసి నెలలో ప్రతివారం ఆయా గ్రామస్తులకు వైద్య సేవలను అందించారని, అంబులెన్స్లో డాక్టర్, నర్సులు వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారని చెప్పారు. narayanpet మండలంలో ఆరోగ్య వాహిని అంబులెన్స్ సేవలు సత్ఫలితాలు ఇవ్వడంతో రెండవ అంబులెన్స్ను మద్దూరు మండలంలో ఏర్పాటు చేశారని తెలిపారు. ఇప్పుడు ఆ అంబులెన్స్ను దామరగిద్ద మండలానికి కూడా ఏర్పాటు చేయటం శుభపరిణామం అని కలెక్టర్ పేర్కొన్నారు. అంబులెన్స్ను ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించారు. ఆరోగ్య వాహిని మొబైల్ వాహన సేవలను దామరగిద్ద మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. అమెరికా నుంచి వచ్చి ఆరోగ్య వాహిని ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న నిర్వాహకులకు గ్రామస్తులు తమ వంతుగా సహకరించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య వాహిని సభ్యుడు సురేష్, ఆ గ్రామ పెద్దలు మల్లికార్జున్, కిష్టప్ప, గుర్నాథ్ గౌడ్ పాల్గొన్నారు.